Hold me close till I get up. Time is barely on our
ముందుగా అయితే గార్లదిన్నెకి రావాల్సి ఉంటుంది. ఇక్కడ నుంచి పోవాలి. ఇక్కడి నుంచే కెనాల్ స్టార్ట్ అవుతుంది. ఇటు నుంచి మనము చాలా దాదాపు 20 కిలోమీటర్స్ దూరం వెళ్తే మిడ్ పెన్నార్ రిజర్వాయర్ దగ్గరికి వెళ్ళిపోతాము. హలో హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మిడ్ పెన్నార్ రిజర్వాయర్కి వెళ్ళబోతున్నాం. అక్కడ ప్రకృతి అందాలు అలాగే వాటర్ ఫాల్స్ చూడబోతున్నాం. చూసేయండి friends.
You've been shattered, you've been broken down. Heart is beating, still won't make a sound. It feels like an angel straight from heaven, just like my lucky number 7. You're my shooting star.
Welcome to Penakacherla. అదిగో డ్యామ్. దాదాపుగా డ్యామ్కి దగ్గరగా వచ్చేసాము. ఇక్కడ నుంచి 2 కిలోమీటర్స్ దూరంలో అతి సమీపంలో వచ్చేసాము. ఇక్కడ మొదటగా శివాలయం దర్శించుకొని తర్వాత వెళ్తాము. చూసేయండి ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను.
సరేలే. సరేలే.
అదే ఫ్రెండ్స్ పెన్నా నది, పెనకచెర్ల డ్యామ్. ఇక్కడ ప్రకృతి ఒడిలో చాలా అందంగా కట్టబడి ఉంది.
పోమమ్మా.
ఇక్కడ మొదటగా శివాలయం ఉంటుంది. శివాలయాన్ని సందర్శించుకొని పోవాల్సి ఉంటుంది.
కాదు, ఎక్లూరు ఇప్పుడు పామిడి పోయి ఎక్లూరు పోయేస్తా.
ఇదే ఫ్రెండ్స్ శివాలయము. ఇక్కడ మొదటగా దర్శనం చేసుకొని వెళ్ళాల్సి ఉంటుంది.
హలో హాయ్ ఫ్రెండ్స్, మీ పెనకచెర్ల డ్యామ్కి వచ్చేసాము. ఇక్కడ ముందుగా శివాలయం టెంపుల్ కనపడుతుంది. దర్శనం చేసుకొని చూసేద్దాము ఫ్రెండ్స్, రండి ఫ్రెండ్స్. ఇక్కడ జూమ్ చేద్దాం.
తలుపు అయితే ఆన్లో లేదు. లోపల తలుపులో నుంచి చూసాం ఫ్రెండ్స్. అదే ఫ్రెండ్స్ శివలింగం, చాలా బాగుంది కదా.
హలో హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ ఉండేది ఈ గవిలో చాలా సొరంగాలు, చాలా గవిలో లోపలికి పోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ మునులు ఉన్నారని నమ్ముతారు.
ఇక్కడ ప్రకృతి టూరిస్టులని అట్రాక్ట్ చేస్తుంది ఫ్రెండ్స్. అంత అద్భుతంగా ఉంది ఇక్కడ పర్యావరణము. ఇక్కడ గవి కొండల మధ్యలో చాలా బాగుంది. మళ్ళా రావాలని బుద్ధి పుడుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ పెన్నా నది పారుతుంటుంది. ఇక్కడ నుంచే పామిడి వరకు వెళుతుంది. దీన్ని పెన్నా రిజర్వాయర్ అని కూడా అంటారు.
ఏ దుండు
చాలా నీళ్లు చాలా క్లీన్గా ఉన్నాయి చూసండి.
పెన్నా నది కాడికి వచ్చేసాం ఫ్రెండ్స్. చూసేయండి ఫ్రెండ్స్, వ్యూస్ సూపర్గా ఉంటుంది, మిస్ కాదండి ప్లీజ్.
నిదానంగా నిదానంగా.
ఆ?
డ్యామ్ కాడైతే కరెక్ట్ రీచ్ అయ్యాము.
స్టాప్.
ఇక్కడ బండి పార్కింగ్లో పెట్టేసి చూడడానికి వెళ్ళాము.
బీగాలు తీసుకో.
చాలా బాగుంది. చాలా తక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్, అందుకే ఇలా ఉంది. లేకపోతే చాలా ఇది చాలా పైకి ఉండాలి ఫ్రెండ్స్. ఎంత బాగుంది కదా గడ్డ. ఇది పెనకచెర్ల డ్యామ్ ప్రకృతి అందాలు చూసేయండి ఫ్రెండ్స్.
వీళ్ళని తీస్తాను ఇటు నుంచి ఇట్లనా?
తీసి లేదండి.
గేట్లు అయితే మూసేశారు.
అది
ఉధృతి చాలా తక్కువగా ఉంది కాబట్టి నీటి ప్రవాహం లేదు, అందుకే గేట్లు మూసివేశారు.
మూడు
ఇక్కడ నుంచి చూస్తుంటే వ్యూ చాలా బాగుంది.
అది.
అలాగే పక్షులు చాలా బాగున్నాయి.
ఇంకా మూడు ఉన్నాయి. దుంకితే ఏమి దుంకుతాయి ఉన్నట్లు. ఎంత నిండిపోతుందేమో కదా ఇదంతా.
ఆడ మనం బండ్లు పెట్టినామే, ఆడ చూడు పైపు ఉంది, ఆడ సన్నది, వాటికి వస్తాయి.
అమ్మా.